ధనుస్సు రాశి వారికి దాదాపుగా ఈ పక్షంలో మంచి ఫలితాలు కనపడుతున్నాయి. అంటే రెండు వారాలు కూడా మీకు అనుకూలత ఫలితాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాది లాభాలు, మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, మంచి అనుకూల ధనయోగం, వస్తు లాభాన్ని పొందుకోవడం, విద్యాభివృద్ధి పొందుకునే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. దర్శక నిర్మాతలకి, నటీనటులకి అనుకున్నటువంటి ఒక మంచి లాభం, సినిమా రంగంలో పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం. అలాగే రాజకీయ నాయకులకు కూడా మంచి పదవి లభించే, అకస్మాత్తుగా ఏదైనా పదవి లభించే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతోంది. అనుకూలత, మంచి వాహన యోగం, విద్యాలాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమీ పరీక్షల్లో కానీ విజయాన్ని సాధించే అవకాశాలు. అలాగే విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే శుభయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్సు, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవడం, బంధుమిత్రులతో కలిసి రావడం, వివాదాలన్నీ కూడా తొలగిపోవడం. రెండు వారాలు కూడా అద్భుతమైనటువంటి ఈ పక్షం మొత్తం కూడా, అంటే ఆగస్టు మాసంలో మొదటి పక్షం మొత్తం కూడా మీకు చాలా మంచి శుభకర సౌకర్యవంతమైన యోజనాలు కనపడుతున్నాయి. బుద్ధిబలం బాగా ఉండడం, అలాగే ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, స్థిరాస్తులను కొనుగోలు చేయడం, కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఈ పక్షంలో కనపడుతోంది. గత పక్షంలో జరిగినటువంటి వివాదాలు కానీ చికాకులు కానీ తొలగిపోయేటువంటి శుభతరుణంగా చెప్పవచ్చు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభవంతమైన శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు. రైతందరూ కూడా మంచి లాభాలు బాగా ఉన్నాయి. తీర్థయాత్ర సేవన బాగా ఉంటుంది. అలాగే విదేశాల్లో కూడా విద్యాభివృద్ధి బాగా కనబడుతుంది. వీసా సంబంధ సౌలభ్యం, విదేశాల్లో కూడా green card, P R, H one B వీసాలు పొందుకోగలిగే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగ లాభం విదేశాల్లో ఉంటుంది. స్వదేశంలో కూడా అనుకూలవంతమైన వృత్తి ఉద్యోగాదుల లాభాలు పొందుకునే శుభతరుణంగా పొందవచ్చును. గొప్ప వ్యక్తులతో పరిచయము, కార్యసిద్ధి, వ్యవహార లాభాలు పొందుకోవడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా లాభం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, అంటే పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, లేదా ప్రమోషన్, ఇంక్రిమెంటు, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకునేటువంటి అవకాశం కూడా చాలా బలం కనపడుతోంది. ఆర్థిక విషయాల వెసులుబాటు, తప్పకుండా మీరు స్థిరాస్తులు కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, విదేశాల్లో కూడా స్థిరాస్తులను కొనుగోలు చేయడం, వృత్తి ఉద్యోగ లాభాలు పొందుకునే అవకాశం, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయవచ్చును. అలాగే వ్యాపారాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం, కొత్త వ్యక్తులతో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ఇలా అనేక రకాల ఆర్థిక విషయాల వెసులుబాటు, వ్యాపారపరంగా అభివృద్ధి, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహ యోగం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఇలా అనుకున్నటువంటి పనులలో ప్రావీణ్యత, ప్రయోజనం రెండు వారాలు కూడా, అంటే మొదటి పక్షంలో ఈ యొక్క ఆగస్టులో మొదటి పక్షం మొత్తం కూడా అనేకమైనటువంటి శుభయోగాలు, పుణ్య ఫలితం బాగా ఉండడం, ఆరోగ్య లాభం, శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవడం, ఇలా ప్రతి విషయంలో అన్ని రకాల ప్రయోజనాల్ని, ధనధాన్య వృద్ధిని, ప్రశాంతతని, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే పక్షంగా చెప్పవచ్చు. ఈ పక్షం ప్రతిపక్షం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. అయితే ఈ ధనుసు రాశి వారికి దాదాపుగా విద్యార్థి విద్యార్థులు విదేశాలు వెళ్ళాలనుకుంటే తప్పకుండా మీరు మొదటి వారంలో ప్రయత్నం బాగా చేయండి. రెండో వారంలో మీరు విదేశాలు ఉండేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. అలాగే వివాహం కాని వారికి తప్పకుండా ఈ యొక్క ఆగస్టు మొదటి పక్షంలో రెండో వారంలో మీరు అనుకున్నటువంటి ఖచ్చితమైన వివాహ యోగ్యత పొందుకునే అవకాశం, శుభకరమైన సంతానం, పిల్లల వల్ల కూడా మంచి లాభాలు అని చెప్పుకున్నాం కదా, తప్పకుండా వాళ్ళ వల్ల పేరు ప్రఖ్యాతులు రావడం, గౌరవాన్ని పొందుకోవడం లాంటివి కూడా అనుకూలంగా ఉంటాయి. అనుకున్నటువంటి ఆర్థిక విషయాలు వెసులుబాటు కనబడుతోంది. ముఖ్యంగా ఈ రోగ సంబంధమైనటువంటి విషయాల నుంచి బయటపడగలిగే అవకాశం, సంపూర్ణ దేహ ఆరోగ్యాన్ని పొందుకోవడం, మానసిక ప్రయోజనాన్ని పొందుకోవడం, అంటే బలంగా ఉంటారు, మానసికంగా మంచి బలవంతమైన శుభయోగాన్ని పొందుకునే అవకాశాలు, ఊహించినటువంటి విజయం, మంచి లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, శత్రునాశనం, మిత్రలాభం ఉంటుంది. రుణ విమోచనాన్ని పొందుకుంటారు. ఈ పక్షంలో తప్పకుండా మీరు అప్పుల బాధల నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం, ప్రభుత్వ ఉద్యోగము, ప్రైవేట్ ఉద్యోగ లాభాలు, విదేశాల్లో కూడా మంచి ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగం, విదేశాల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అంటే చాలామందికి ఆశ్చర్యం అనిపిస్తుంది, విదేశాల ప్రభుత్వం ఎలా ఇస్తారు అంటే, తప్పకుండా అక్కడే సిటిజన్షిప్ ఉన్న వాళ్ళు, మన వాళ్ళు, తెలుగులో మాట్లాడే వాళ్ళు తప్పకుండా అక్కడ ప్రభుత్వ ఉద్యోగాన్ని చేయగలిగే అవకాశం కూడా ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే ఉద్యోగ లాభం ఉంటుంది. కుటుంబపరమైనటువంటి పరిస్థితి అనుకూలంగా ఉండడం, తీర్థయాత్ర చేయడం, అలాగే తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఉన్నతమైనటువంటి విద్యా పరిపూర్ణత, అంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం, పెద్దవాళ్ళ అంగీకారంతో ప్రేయసి పిల్లలు ఒకటే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాల్లో కూడా స్వదేశాల్లో కూడా ఆస్తి పంపకాలు బలంగా ఉన్నాయి, అంటే ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం బలం కనబడుతుంది. మాతాపితృల ఆరోగ్యాన్ని పొందుకోవడం, సంపూర్ణమైనటువంటి కార్యసిద్ధి, వ్యసనాల నుంచి బయటపడేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారి బలం కనబడుతుంది. ఈ పక్షము ప్రతిపక్షం కూడా చాలా మంచి సౌకర్యవంతమైన ఆర్థిక ఆనంద అద్భుతమైన శుభయోగాలు, రైతులందరికీ ఇతరత్ర అందరికీ కూడా మంచి ఆనందకరమైన సంపద చెప్పబడుతోంది. ప్రతిపక్షం కూడా మీకు అష్టైశ్వరుని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.